ప్రజా సంక్షేమం, యువతకు ఉద్యోగ అవకాశాల కల్పన దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని, పాలన చేతకాని గత ప్రభుత్వం విమర్శలను ప్రజలు పట్టించుకోరని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్బాబు అన్నారు. రామగుండం నియోజకవర్గంలో అభివృద్ధి పనుల శంకుస్థాపనకు వచ్చిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ మేరకు గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన అభివృద్ధి పనుల శిలాఫలకాలను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఇతర ఎమ్మెల్యేలు, సింగరేణి సిఐఎన్ ఎండి బలరాం, రామగుండం నగర మేయర్ బంగిరి అనిల్ కుమార్లతో కలిసి ప్రారంభించారు. సెక్టర్ 2లో ఏర్పాటు చేయనున్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ టీయూఎఫ్ఐడికి సంబంధించిన 100 కోట్ల నిధులతో ఏర్పాటు చేయనున్న ఎస్టీపీ నిర్మాణం పనులకు సంబంధించిన శిలాఫలకాలను ఇక్కడి నుండే ప్రారంభించిన అనంతరం కని చౌరస్తాలో ఏర్పాటు చేసిన బహిరంగ సభ వేదికపై ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన 8 నెలల కాలంలోనే ప్రజల సంక్షేమం కోసం ఎన్నో అభివృద్ధి పనులను చేపట్టడం జరిగిందని తెలిపారు. పాలన చేతగాని బీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజా, రైతు, కార్మిక సంక్షేమాన్ని చూడలేకపోతుందని ఆరోపించారు. ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నామని తెలిపారు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు, 10 లక్షల ఆరోగ్యశ్రీ బీమా, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామని, రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని తెలిపారు. కొన్ని సాంకేతిక కారణాలతో రైతులకు కొంతమందికి రుణమాఫీ కాకుంటే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారని, తప్పకుండా అర్హులైన రైతులకు రుణమాఫీ చేసి తీరుతామని తెలిపారు. అలాగే రామగుండంలో పాదయాత్ర చేసిన సందర్భంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటానని, తప్పకుండా రామగుండంలో సింగరేణి జెన్కో సహకారంతో 1 x 800 మెగావాట్ల పవర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమి చేయని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు kcr ప్రజల్లోకి వెళ్తున్నానని, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నానని అంటున్నారని, ఏమని ప్రజల్లోకి వెళ్తారని, ప్రభుత్వంలో ఉన్నప్పుడు తాము ఏం చేయలేకపోయాం, కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం చేసింది, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తుందని తెలుపుతారా అంటూ ఎద్దేవా చేశారు. అలాగే రామగుండం ఎమ్మెల్యే కోరిన విధంగా రిజర్వాయర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తానని, కాంట్రాక్టు కార్మికుల జీవో 22పై కూడా ఆలోచన చేస్తామని తెలిపారు. ప్రజల కోసం పనిచేసే నాయకుడు రామగుండం నియోజకవర్గానికి దొరకడం ప్రజల అదృష్టమని మంత్రి శ్రీధర్ బాబు కొనియాడారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ రామగుండం ప్రజల కోరికను తీర్చిన ఉప ముఖ్యమంత్రిని పొగడడానికి మాటలు రావడం లేదని, రామగుండంలో 1 x 800 మెగావాట్ల పవర్ ప్లాంట్కు అనుమతిచ్చిన భట్టి విక్రమార్కకు తామంతా మా గుండెల్లో గుడి కట్టుకుంటామని తెలిపారు.
రామగుండంలో పారిశ్రామిక ప్రాంత ప్రజల ఆశయాలకు అనుగుణంగా నేటి అభివృద్ధి కార్యక్రమాలు.
పుత్రాం సతతం సతతం దీర్ఘమాయుః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ సం ధారయతాం ధ్రువం. వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయ కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస పార్థివాస దేవాయం ఇదం దేవా దేవాయం ఇదం మే ఇదం మే సుమనస్య మానౌ సుమనస్య మానౌ మే సుమనస్య మానౌ సుమనస్య వానతి సుమనస్య మానౌ దివి దేవా దేవా దివి దేవా దేవా వసవో వసవో దేవా. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మహీమహీషాం. ఓం బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. శాంతిః సహనౌ భవతు సహనౌ భునక్తు సహ
అక్కడ ఏర్పాటు చేసిన అభివృద్ధి కార్యక్రమాల శిలాఫలకాన్ని ఆవిష్కరించడం జరిగింది.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. మీ యొక్క ఉత్సాహం, మీరు ప్రోత్సహించేటటువంటి ప్రోత్సాహంతోనే స్థానిక శాసన సభ్యులతో పాటుగా స్థానిక నాయకులు మరియు మంత్రులు పనిచేస్తుంది. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాలు అయినా పట్టణ ప్రాంతాలు అయినా అభివృద్ధిలో మనకు మేమే సాటి అనే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం పనిచేయడంలో కృతనిశ్చయంగా ఉంది అని సందర్భంగా తెలియజేస్తున్నాం. సింగరేణి యాజమాన్యం ఎక్కడ ఉంటూ రాష్ట్ర ప్రభుత్వానికి పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ ప్రోత్సహించడం జరుగుతున్నందుకు వారి కృతజ్ఞతలు, వందనం. ఈరోజు ఈ కార్యక్రమంలో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు, అలాగే రాష్ట్ర
చేసి మా అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తున్న మన ప్రియతమ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పూలమాల బొకేలు అందజేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే శ్రీధర్ బాబు గారికి
గౌరవ
సింగరేణి సంస్థ తరఫున మా సింగరేణి అధికారులు, మా డైరెక్టర్లు బొకేలు అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అందజేసే కార్యక్రమాన్ని మా సంస్థ చైర్మన్ మరియు ఎండి అలాగే మా సంస్థ డైరెక్టర్లు ఈ కార్యక్రమంలో మరి
ప్రేమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. పక్క ఉండేటువంటి ఎమ్మెల్యే గారికి, తోటి ఎమ్మెల్యేగా గౌరవ జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు గొల్ల అరుణశ్రీ మేడం గారికి కూడా స్వాగతం. ఎన్నో అభివృద్ధి పనులకు రోజు రేపటి కొద్ది రోజుల్లోనే భవనాల
అందరూ కిందికి రావాలి దయచేసి. వేదికపై అడ్డంగా ఉన్నారు. చూపించి వెలుగు పంచాలని, ఆ వెలుగు మనందరి జీవితాల్లో సంతోషాలను పంచాలని సింగరేణి బొగ్గు విద్యుత్తు రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధికి ప్రగతికి అండగా చేయూతగా నిలవాలని రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలతో ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో దేశంలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో వెలిగిపోవాలని ఆశిస్తూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారిని, శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మంత్రివర్యులు, శ్రీ పొన్నం ప్రభాకర్ రావు గారు, హర్కార వేణుగోపాలరావు గారు, అడ్లూరి లక్ష్మణరావు గారు, బండి అనిల్ కుమార్ గారు, గడ్డం వంశీ గారు, అలాగే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి ఆహ్వానం పలుకుతున్నాము. అలాగే ఈ ప్రాంతానికి ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలు శ్రీ టి జీవన్ రెడ్డి గారు, కె రఘోత్తమ్ రెడ్డి గారు, భానుప్రసాద్ గారు, లక్ష్మణ్ గారు, కొక్కిరాల ప్రేమ్ సాగర్ ఏంటంటే హెల్మెట్, లైటు, అలాగే ల్యాంప్ ఆ వేషధారణలో ఈ రోజున ఇప్పుడు మన ముఖ్య అతిథులకి ఏర్పాటు చేసి అందరికీ కూడా హెల్మెట్ బహుకరించవలసిందిగా
వికాస తత్వాన్ని వివరించే
యాప్రాన్ ధరించవలసిందిగా, హెల్మెట్ ధరించవలసిందిగా కోరుతున్నాను సార్. సింగరేణి కాలరీస్ కంపెనీ ఏంటంటే రక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఈ రక్షణ ప్రధానమైనటువంటి రక్షణకు ప్రధానమైనది బాబు మ్యూజిక్ తగ్గించాలి, మ్యూజిక్ తగ్గించు. రక్షణకు ప్రధానమైన అంశం ఏంటంటే హెల్మెట్, లైట్. చీకట్లో, చిన్న చీకట్లో వెలుతురుస్తుంది. అప్పుడు కార్మికులు ముందుకు పోరు. ఇక్కడ ఏదో విషమైన వాయువు ఉంది కాబట్టి ఇక్కడికి పోవద్దు అని వెనక్కి తగ్గుతారు. విపరీతంగా వెళ్ళినప్పుడు కూడా విషవాయువులు ఉన్నాయని ఉందో చెక్ చేసేటువంటి కర్ర ఇవన్నీ ధరించి చూడండి. ఇది ఒక అరుదైన సన్నివేశం. ఎప్పుడూ కూడా మీరు ఈ విధంగా సింగరేణి కార్మికులు రూపంలో మన మంత్రుల్ని వారిని చూస్తుంటాం. అందరికీ ఒకసారి క్లాప్స్, ఒకసారి క్లాప్స్ కొట్టాల్సింది కోరుతున్నాం.
సింగరేణి యొక్క ఔన్నత్వాన్ని, సింగరేణి యొక్క విశిష్టతను, కార్మికుల యొక్క ప్రత్యేకతను తెలియజేసినటువంటి దృశ్యం మీరు చూస్తున్నారు.
సో వారికి మరొకసారి స్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా సార్ మీకు ఈ ప్రాంతం మీరు ఎన్నికల ముందు పాదయాత్ర కూడా చేసింది చాలా వరకు మీకు తెలుసు. నేను మా సోదరుడు శాసనసభ్యుడైనటువంటి మా రాజ్ ఠాకూర్ మఖన్ సింగ్ చెప్పినటువంటి అన్ని సమస్యలతో ఏకీభవిస్తూ మళ్ళీ వాటిని రిపీట్ చేసి టైం వేస్ట్ చేయకుండా, ముఖ్యంగా ఈ ప్రాంతం సార్ మేమందరం కూడా ఇద్దరం కూడా మేము మా తండ్రుల కాలం నుంచి మేము ఇదే ఊర్లో పుట్టి ఇదే ఊర్లో డిగ్రీ వరకు చదువుకొని ఈ రోజు మీ అందరి ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి మంత్రిమండలి ఆశీర్వచనంతో రాష్ట్ర సచివాలయంలో కూడా నాకు అవకాశం కాంగ్రెస్ పార్టీ ద్వారా కల్పించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు వ్యక్తం చేస్తూ, ఈ ప్రాంత అభివృద్ధిలో కూడా ముఖ్యంగా ఈ ఏపీఎస్సీబీ సార్ గౌరవనీయులు మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి బోర్డు ఇప్పటికి కూడా దీని మీద శిలాఫలకం మీద ఈ జెన్కో అంటే అప్పుడు APSEB Andhra Pradesh state electricity board పేరు మీద ఉన్నప్పుడు వారి పీరియడ్ లో జరిగినటువంటి సార్ ఇది.
పార్టీ revanth reddy గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, శ్రీధరన్న గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా నిలబడదాం, గట్టిగా గట్టిగా. నిన్న మాట్లాడిన వాళ్ళకు గుండెల బట్టన్న నాయకత్వం. ధన్యవాదాలు సోదరులు. మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆర్థిక మరి అదే మాదిరిగా ఎనర్జీ సంబంధించిన శాఖ మంత్రులు, మనందరికీ సుపరిచితులు, సిఎల్పి లీడర్గా మనందరం వారితో పాటు పాదయాత్ర చేసి వాడ వాడ ఊరు తిరుగుతూ పెద్దపల్లి జిల్లాలో 6 రోజులు ప్రయాణం చేసిన మనందరి యొక్క సంబంధాలు వారు మర్చిపోకుండా రామగుండంలో నేనున్నాను వచ్చిన రామగుండం నియోజకవర్గ ప్రజల పక్షాన, పెద్దపల్లి జిల్లా ప్రజల పక్షాన చేతులు ఊసి సమయంగా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో వారితో పాటు మనందరి ప్రియతమ నాయకులు, మన ప్రాంతంలో ఏ సమస్య మన అయినా మన కుటుంబంలో సభ్యుడిగా నేనున్నానంటూ వస్తున్నా. ఈ ప్రాంతానికి ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమంలో సహకరిస్తూ నన్ను ప్రోత్సహిస్తూ వస్తున్నా మా అన్న శ్రీధర్ బాబు గారికి గట్టిగా చప్పట్లతో. అదే మాదిరిగా ఏం చెప్పాలో ఆనందంతో మాట రావట్లేదు. శ్రీధరన్న కాంగ్రెస్ పార్టీలో అనేక సార్లు పోరాటం చేసినప్పుడు రామగుండంలో పోరాటం కావాలంటే బస్సు యాత్ర చేసినప్పుడు అందరు అధికారులను నాయకులను తీసుకుని రామగుండంకి వచ్చి నేను వేనన్నా దీక్ష చేస్తే జీవన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న శాసనసభ్యులు ఆ రోజు ఉన్న నాయకులందరూ కూడా దీక్ష చేసారు. మరి వారు ఎప్పటి నన్ను ప్రోత్సహిస్తూ ఇక్కడ కాంగ్రెస్ గెలవాలి, 34 సంవత్సరాలు కాంగ్రెస్ గెలవలేదు అని వారు చెప్తా ఉంటే భట్టి గారి పాదయాత్రలో ఊరు వదలద్దు, వాడు వదలద్దు, ఇల్లు తిరగాలి, ప్రజలకు దగ్గర ఉండాలని వారు చెప్పిన సలహా. అదే మాదిరిగా రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా ఈ ప్రాంతాన్ని వదలద్దని ఈ నాయకుడు సలహా మేరకు ఎప్పటికప్పుడు మాకు అండగా ఉన్న శ్రీధర్ బాబు గారి యొక్క సలహాతో మరి కష్టపడి తిరిగితే ఈ ప్రాంత సమస్యలన్నీ చెప్పినప్పుడు నేనున్నానని, ప్రభుత్వం వస్తే అన్ని పనులు చేపిస్తామని చెప్పిన శ్రీధరన్న ఎలా ప్రతిరోజు శాసనసభ్యుడిగా ఎన్నుకున్న తర్వాత ఈ ప్రాంతానికి కావాల్సిన అభివృద్ధి పనులలో దాంతో పాటు రామగుండంలో 1x800 కావాలి, మా ప్రాంతానికి లిఫ్టులు కావాలి, రామగుండానికి పూర్వ వైభవం కావాలి అని అనేక మార్లు చెప్తా ఉంటే పొద్దున సాయంత్రం కనపడ్డప్పుడు చెప్తా ఉన్నా, అతన్ని విసిగించినా విసుక్కోకుండా మన ప్రాంత ప్రజల గుండె చప్పుడు, ఆ చివరి కోరిక, మన యొక్క కళ, మన ప్రాంతానికి వెలుగులు తేవాలని ఒక ఆలోచన ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరి మనోభావాలు తెలిసిన వ్యక్తిగా ఎప్పటికప్పుడు సహకరిస్తూ మరి భక్తులను కూడా చెప్తా ఉంటే పదే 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 వారికి చెప్పి, ముఖ్యమంత్రి గారికి చెప్పి, ఈ రోజు వారి నాయకత్వంలో పాదయాత్రప్పుడు అనేక మార్లు చెప్పిన మాటలు మరి మాట ఇస్తే మడమ మనిషిగా ఈరోజు మన రామగుండానికి స్వయంగా వచ్చి రామగుండంలో 1 into 800 8,000 కోట్ల ప్రాజెక్టు ఈ ప్రాంత ప్రజలకు ఈరోజు కానుకగా ఇచ్చిన చరిత్రాత్మకమైన రోజుగా మనమందరం పండుగ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నా. మనందరి పరిగణ వారికి నిజంగా చెప్పాలా, మన గుండెల్లో దేవుళ్ళుగా, మన ప్రాంతంలో శాశ్వతంగా దేవుళ్ళుగా ఉండిపోతారు. దీని భాష సరిపోదు. దీనికి సహకరించిన పొన్నం ప్రభాకర్ గారికి, మా జీవన్ రెడ్డి గారికి, విజయన్నకు, వివేకన్నకు, లచ్చన్నకు, వినోదన్నకు, వేణన్నకు కూడా నేను శతకోటి వందనాలు తెలియజేస్తాను.
అది నిజమవుతుందని చెప్పి చాలా ఆనందంగా ఉన్నది. మన రామగుండం ప్రజలందరికీ ఒక ఇంత చక్కటి శుభవార్త ఈరోజు మీ అందరితో పంచుకొని, ఈరోజు పెద్ద ఎత్తున మంత్రివర్యులు ముగ్గురు మంత్రులు వచ్చి మనకు ఈరోజు ఈ పవర్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో అతి వేగంగా పూర్తి చేద్దామని చెప్పి ఈరోజు మీటింగ్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ పవర్ ప్లాంట్ ద్వారా దాదాపు 2000 మందికి ఉద్యోగాలు కూడా వస్తాయని చెప్పి ఈ శుభవార్త మీ అందరి ముందు ఈరోజు తెలుపుతూ, మీ అందరు నాకు ఆశీర్వాదం ఇచ్చినారు. 4 ఏళ్ల క్రితం కాకా గారిని గుర్తు చేసుకొని వారు సింగరేణికప్పుడు ఎట్లయితే సహకరించిందో వడ్డీ లేని రుణాలు కూడా తెప్పించి సింగరేణి సంస్థను ఎట్లయితే కాపాడుకున్నారో, ఇదే ఈరోజు ఆ సంస్థ ఇంకొన్ని ఉద్యోగాలు తీసుకొస్తుందంటే చెప్పి చాలా ఆనందకరంగా ఉన్నది. సార్, పెన్షన్ కూడా ఇప్పుడు ఏదైతే పెన్షన్ స్కీమ్ కూడా నడుస్తుందో దాన్ని రివైజ్ చేసి మరి కాంట్రాక్ట్ కార్మికులకు, పర్మనెంట్ కార్మికులకు కూడా రివైజ్ చేసి పెంచాలని చెప్పి రిక్వెస్ట్ ఉన్నది. దీని మీద కూడా ఖచ్చితంగా కృషి చేసి అయ్యేలాగా చేస్తామని చెప్పి మళ్ళీ ఒకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా అప్పుడు ఆర్ఎఫ్సిఎల్ కూడా మూతపడిపోయే సమయంలో వివేక్ వెంకటస్వామి గారు దాన్ని కృషి చేసి మళ్ళీ రీఓపెన్ చేసి ఉద్యోగాలు ఎట్లా కాపాడిందో, ఇప్పుడు వచ్చే రోజుల్లో కూడా ఖచ్చితంగా మరిన్ని ప్రాజెక్టులు ఓపెన్ చేసి మన రామగుండం ప్రాంతానికి నిధులు తీసుకొచ్చి ఉద్యోగాలు పెరిగేటట్టు పనిచేస్తామని చెప్పి మళ్ళీ ఒకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పుడే శ్రీధర్ బాబు గారు గుర్తు చేస్తున్నారు, అమృత్ స్కీమ్ ద్వారా వాటర్ లైన్ కనెక్షన్లు కానివ్వండి, దాదాపు 100 కోట్లు శాంక్షన్, 88 క్రోర్స్ సుమారు 100 కోట్లు శాంక్షన్ చేసి వాటర్ కనెక్షన్లు కూడా పూర్తి చేస్తామని చెప్పి, ఎస్టీపీస్ కూడా పెడతామని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మహిళా జలశక్తుల ద్వారా కూడా దాదాపు 30 కోట్లు, 20 కోట్లు కేవలం మహిళలకు వాళ్ళ ఆర్థికంగా అభివృద్ధి బాటలో నడవాలని చెప్పి వాళ్ళకు ఒక సహకారంగా ఉంటుందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తు చేసి వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి చేసిన ఈ స్కీమ్ ని కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈరోజు మీ అందరి ముందు
ముఖ్యమంత్రి revanth reddy గారు స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తా ఉన్నారు. అదే విధమైన స్కిల్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని మా సోదరులు రాజ్ ఠాకూర్ గారు చేసే ప్రయత్నంలో సింగరేణి వాళ్లకు చేయూతనిచ్చి భట్టి గారు ముందుకు నడపడం, ప్రధానమైన స్కిల్ సెంటర్ను ఇప్పుడే ప్రారంభోత్సవం చేశారు వారి చేతుల మీదుగా. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈరోజు నేను ప్రతిపక్షాలకు సంబంధించి ఈరోజు అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాను, 9 సంవత్సరాల పాటు వారి ప్రభుత్వ హయాంలో ఉండే సింగరేణి కార్మికులకు దగా జరిగింది, రైతులకు దగా జరిగింది వారి హయాంలో. మేము ఈరోజు పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీకి సంబంధించి మొత్తం రుణమాఫీ చేస్తామని చెప్పాం. ప్రక్రియ భాగంలో ఎవరైతే మరి రుణమాఫీకి సంబంధించిన అంశం విషయంలో ఉన్న వారికి అందరికీ ఇచ్చాం. ఎవరికైతే రాలేదు, రాని పక్షంలో సాంకేతిక పరమైన కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు అధికారుల నుంచి సమాచారాన్ని సేకరించి నేను రైతు సోదరులని మేము కోరుతా ఉన్నాం, ప్రతి ఒక్కరికి కూడా అర్హుడైన రైతు సోదరుడికి తప్పకుండా రుణమాఫీ జరుగుతుంది. ఎక్కడ కూడా ఎవరికి రుణమాఫీ జరగదని లేదు. ఆ అర్హులైన మా రైతు సోదరుడికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే బాధ్యతను కూడా తీసుకోవడం జరిగింది. మేము ఒక పక్కన రుణమాఫీ చేస్తా ఉంటే ఇక్కడ రుణమాఫీ జరుగుతూనే ఉంది. ఇక రుణమాఫీ జరుగుతలేదు జరుగుతలేదని గ్లోబల్స్ ప్రచారం చేస్తూ ఈరోజు ప్రభుత్వం.
రాజ్ ఠాకూర్ గారికి, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కూడా వారు, అట్లాగే గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, మరో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు వంశీ గారికి, సోదర సోదరీమణులారా, మీ అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ గత ఎన్నికల కంటే ముందు శాసనసభ పక్ష నాయకుడిగా పీపుల్స్ మార్చ్ పేరు మీద ప్రజలతో మమేకమవుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ దగ్గరుండి ఠాక్రే గారు, అట్లాగే ఆ జిల్లాకు సంబంధించిన నాయకులు ప్రేమ్ సాగర్ రావు గారు, అట్లాగే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ నాయకత్వానికి సంబంధించిన అనేక మంది ఆదిలాబాద్ జిల్లాలో మొదలుపెట్టినటువంటి ఆ పీపుల్స్ మార్చ్ పాదయాత్ర అడుగడుగున వెన్నంటి ఉండి ప్రజల కోసం పోరాటం చేయాలని చెప్పి శాసనసభ పక్షంలో ఉన్నటువంటి ఆనాటి శాసనసభ్యులు ప్రస్తుత మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు కానీ, లేకపోతే శాసనమండలి సభ్యులు జీవన్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు కానీ, ఆనాడు మాజీ శాసనసభ్యులుగా ఉండి ప్రజల పక్షాన పోరాటం చేయాలని పాదయాత్రలో పనిచేసినటువంటి విజయ రమణరావు గారు, సామాజిక తెలంగాణ కోసమైతే రాష్ట్రాన్ని తెచ్చుకున్నాము, ఏ భావస్వేచ్ఛ కోసమైతే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాము, ఏ సంపద ప్రజలకు పంచబడాలని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాము, అవేమి జరగకుండా తెలంగాణ సంపద మొత్తం దోపిడీ గురవుతా ఉంది. మరీ ముఖ్యంగా సింగరేణి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆస్తులతో పాటు వారి శక్తిని కూడా, శ్రమను కూడా దోపిడీ చేస్తూ మాకు అన్యాయం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని కూల్చాల్సిందే. ప్రజాస్వామ్యయుతంగా ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యాన్ని తేవాల్సిందే అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఈ రామగుండం నియోజకవర్గంలో ప్రజానికం పెద్ద ఎత్తున పాల్గొని, ఆ పాల్గొన్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి కొన్ని సమస్యలు కూడా ఆనాడు దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొచ్చినటువంటి అనేక సమస్యలు ఈరోజు ఇందిరమ్మ రాజ్యం రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో యావత్ మంత్రి మండలి మొత్తం కూర్చొని రాష్ట్ర ప్రజలకు మేము ఇచ్చినటువంటి హామీలు, వాగ్దానాలు, అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కూడా పక్కన పెట్టి దాదాపు 30 6,000 కోట్ల రూపాయలతో ఎంఓయూలు చేసుకుని రాష్ట్రం కోసం నిధులు తీసుకొచ్చారు. ఇది తప్పు అని చెప్పడానికి వస్తారు. ఏం చెప్పడానికి వస్తారు మీరు? ఏం ముఖం పెట్టుకుని తిరుగుతారని నేను అడుగుతాను. బొగ్గుబాయిలో పనిచేసిన కార్మికులు అన్యాయం చేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే పెద్ద ఎత్తున సింగరేణి కాలేజీలో పనిచేస్తున్నటువంటి నిరుద్యోగ యువత యువకులకి ఉద్యోగ అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, నోటిఫికేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, సింగరేణి కాలేజీలో పనిచేస్తున్న కార్మికుల కోసం దేశవ్యాప్తంగా కాదు ఎక్కడా లేనట్టుగా కార్మికుల సంక్షేమం కోసం కోటి రూపాయలతో ఇన్సూరెన్స్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వంగా ముందుకు పోతా ఉంది. ఇది తప్పు అని చెప్పడానికి వస్తావా? ఏం చేయాలని చెప్పడానికి వస్తావు? నేను అడుగుతా ఉన్నాను, మేము చాలా స్పష్టంగా చెప్తాను, 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పాం. చెప్పినట్టుగానే 5 సంవత్సరాలు ఆగలేము మేము. కేవలం మేము అధికారంలోకి వచ్చిన 3, 4 నెలలు, 7 నెలలు, 8 నెలలు అవుతా ఉంది. ఈ 8 నెలల్లో 4 నెలలు ఎన్నికల కోడ్లో పోతే మాకు మిగిలింది కేవలం 3 నుంచి 4 నెలలు. ఈ 3-4 నెలల్లోనే అనేక పథకాలు చేస్తూ చివరికి మీరు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కుదేలు చేసిపోతే ప్రతి నెల మొదటి తారీఖున జీతాలు ఇస్తూ ఇంకొక 18,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి రైతుల కోసం రుణమాఫీ చేసింది ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఛాలెంజ్ గా చెప్తా ఉన్నాం. లేకపోతే బ్యాంకులో ఉన్నటువంటి సమాచారం సక్రమంగా లేకపోవటం వల్ల ఎవరిదైనా రుణమాఫీ కాకుండా ఆగిపోతే కూడా మీరు వ్యవసాయ శాఖ అధికారులు కలవండి, ఆ అధికారులు అవసరమైతే మీ దగ్గరికి వస్తారు. వాళ్ళకు కూడా ఎవరైనా ఆగిపోయి ఉంటే వాళ్ళకు కూడా చేస్తామని బేషరతుగా కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం చెప్పింది. ఇది అసలు సిసలైనటువంటి ప్రజాప్రభుత్వం. మీలాగా ఇళ్లలో పడుకోలేదు.